హాయ్ అండి, నేను మీ మానస. ఫ్రెండ్స్, ఈరోజు మా ఇంట్లో అయితే చీజ్ ఆమ్లెట్ అయితే చేయబోతున్నానండి. సో మొత్తం ప్రాసెస్ అయితే మాత్రం లెంత్ వీడియోలో అయితే చెప్తాను అనమాట, చూపించేస్తాను మీకు రెసిపీ ఎట్లా చేసుకోవాలో. సో ఈరోజు మా కోసం అయితే ఆమ్లెట్ చేసేస్తున్నా, సో చూసేయండి. సో ముందుగా దానికి కావాల్సినవి అయితే కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇంకా చిన్న ఉల్లిపాయ అనమాట. చక్కగా సన్నగా నీట్గా కట్ చేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఎగ్స్, అలాగే చీజ్ ఇంపార్టెంట్ కదా. సో ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇంతే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్.